చెవులు ఎలాగున్నాయంటే దురద చెవులు. దురద అంటే నవ్వ కదా, నవ్వ. ఎప్పుడు ఆ చెవులకి నవ్వు ఉంటుంది. ఎందుకని? సత్యమైన మాటలు వినటానికి ఇష్టపడదంట. కల్పనా కథల వైపు, అంటే కల్పనా కథలంటే కల్పించే కల్పించుకునే మాటల వైపు. దేవుని ప్రియా సోదరి సోదరుడా, కల్పించే మాటలు, వారి సంగతులు, ఈరి సంగతులు, ఆ ఆ కొంప సంగతి, ఈ కొంప సంగతి, వాడి సంగతి, ఈడి సంగతి వినటానికి ఇష్టపడతాయి ఈ చెవులు. దేవుని వాక్యానికి వినటానికి ఇష్టపడవు. అందుకే సత్యమునకు చెవియక కల్పనా కల కాలం వైపు తిరుగు కాలము. అనుకూలమైన బోధకులను, ఈ బోధకులు మాకొద్దు, ఈ బోధ మాకొద్దు, ఈ పాస్ గారు ఉండకూడదు కదండి. కఠినమైన మాటలు, అటువంటి చెవులు కూడా నరికి వేసుకో. అంటే ఇక్కడ నరికి వేసుకోవటం అంటే దాని యొక్క ఉద్దేశం ఏమిటంటే దేవునికి సమర్పించుకునుట.